గ్రామం ఆదర్శ గ్రామంగా చెప్పబడింది.
మాకు పని చేయలేదు.
దానిలో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి కొత్తగా నిర్మితమైనటువంటి పంచాయతీ ఆఫీస్, అదేవిధంగా గ్రామ సహకారంతో సహాయ సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఈ పాఠశాల ప్రారంభోత్సవం, అదేవిధంగా గతంలో భారీ వర్షాల కారణంగా ఈ ప్రాంతంలో కొన్ని రోడ్లు తెగిపోవడం కానీ, అదేవిధంగా కల్వర్ట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా బ్రిడ్జెస్ కానీ, వీటి యొక్క శంకుస్థాపన కూడా సుమారు నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు కూడా వారి చేత ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది.
ట్రైప్యాడ్ పెట్టుకోవాలి ఇప్పుడు. ట్రైప్యాడ్ పెట్టుకోవాలి. ట్రైప్యాడ్ లేదా?
అదేవిధంగా ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణంలో భాగంగా మరి వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో కంటే కూడా మిన్నంటి విధంగా రైతులకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహాలు కానీ, రైతులకు ఇచ్చేటటువంటి ఆధునిక పరికరాలు కానీ, అదేవిధంగా గొప్పగా రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయటంలో వారి యొక్క ప్రాథమిక పాత్ర ఉందని చెప్పన చెప్పాల్సిన ఉంది.
జనాల్ని
ఎందుకంటే మొదటి దశలో ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ, అదేవిధంగా మొన్న ఇచ్చినటువంటి ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీలో కూడా రైతులకు మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే ఆలోచనతో వారు కూడా ప్రభుత్వం ద్వారా మరి ఎంతో మంది రైతులకి ఈరోజు మరి కళ్ళలో ఆనందాలు చూస్తూ ఉన్నాం.
నేను లేస్తున్నా.
మొన్నటికి మొన్న గతంలో ఎలక్షన్స్కి ముందు రైతులు సన్న ఓట్లకి అమ్మిన తర్వాత కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి రైతు సన్న ఓట్లు పండించినటువంటి ప్రతి రైతుకి కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మంత్రి వర్యులు ప్రత్యేక శ్రద్ధతో ఆనాడు ఎలక్షన్స్ ముందు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చే విధంగా ముందుకు మనం చేయలేని తలపుతో వారు ఒక నిర్ణయం తీసుకెళ్లడం, రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతుకు భరోసా కూడా మొన్ననే చెప్పారు. అతి కొద్ది రోజుల్లోనే క్యాబినెట్ నిర్ణయం జరిగిన తీర్మానం జరిగిన తర్వాత రైతు భరోసా కార్యక్రమం కూడా చేపట్టబోతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని కార్యక్రమాలతో అదేవిధంగా ఈ నియోజకవర్గం ఈ మండలంలో మొట్టమొదటి ప్రాథమికంగా వారు తీసుకున్న నిర్ణయం, ఎక్కడ చూసినా రోడ్డు కానీ ఏ మారుమూల ప్రాంతాల పల్లెల్లో కూడా ఆనాడు మొట్టమొదటిగా వారు తీసుకున్నటువంటి చిన్న భారీ నీటిపారుదల శాఖ మంత్రి చేసినప్పుడు కానీ ఏ ప్రాంతంలో చూసినా మనకి అక్కడ వాటర్కి సంబంధించిన ట్యాంకర్స్ ఉండే, తర్వాత రోడ్ల యొక్క అభివృద్ధికి నాంది కలిగించడం జరిగింది. దానిలో భాగంగా చివరిగా ఈరోజు అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకెళ్లే తాపత్రయంతో ఈరోజు కూడా రైతాంగానికి ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి స్థానంలో ఉండాలనే వారి యొక్క సంకల్పం, ఆ సంకల్పం భాగంగా వారు మొదటి అంశాన్ని ఈ నియోజకవర్గానికి ఎన్నుకున్నందుకు వారికి నియోజకవర్గ ప్రజల తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సార్.